హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. మే మూడు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి దశమి, రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వారం శుక్రవారం, భృగువాసరే. నక్షత్రం శతభిషం, రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. యోగం బ్రహ్మం, మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాల వరకు. కరణం వణిజ, రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి విష్టి, రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై ఒక నిమిషం వరకు. మరల తెల్లవారుజామున మూడు గంటల ముప్పై ఒక నిమిషం నుండి ఐదు గంటల ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. అమృతకాలం మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం కేతుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.